హాయ్ అండి. కాకరకాయ పులుసు ఇలా చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. కాకరకాయ తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎలా అంటే కాకరకాయ పైన పొట్టు గీరేసేసుకొని కొంచెం లైట్గా ఉడకబెట్టుకోవాలి. పసుపును ఉప్పు వేసుకుని ఉడకబెట్టుకుంటే చేదు ఉండదండి. అవి ఉడుకుతూ ఉండేలోపు మనం పోపు తాలింపు అయితే పెట్టేసుకోవాలి. పచ్చెనగపప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు వేసుకొని తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేయాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి వేసాక పసుపు, ఉప్పు వేయాలండి. ఉప్పు ఆల్రెడీ మనం కాకరకాయ ముక్కలు ఉడకబెట్టుకునేటప్పుడు వేసుకున్నాం కాబట్టి కొంచెం లైట్గా వేసుకోవాలి. తర్వాత చూసి అడ్జస్ట్ చేసుకోవచ్చు కాబట్టి. ఇప్పుడు ఆనియన్స్ కూడా మగ్గిపోయాయి. మగ్గిపోయాక కాకరకాయ ముక్కలు ఉడకబెట్టుకున్నాం కదా, ఆ ముక్కలు ఇప్పుడు వేసుకోవాలి. ఆల్రెడీ ముక్కలు ఉడికే ఉంటాయి కాబట్టి, బాగా మెత్తగా ఉన్నాయి కాబట్టి ఎక్కువసేపు ఏం మగ్గనవసరం లేదు. ఆనియన్స్ మగ్గిపోయాయి. ఇలా రెండు మూడు సార్లు తిప్పుకుని చూసాక కొంచెం ముక్కలు మగ్గుతున్నాయి అన్నాక ఇప్పుడు కారం వేసేసుకోవచ్చు. కారం వేసుకున్నాక అప్పుడు కారం వేసుకొని ముక్కలకి కొంచెం ప పట్టినాక చింతపండు కొంచెం చిన్నగా, ఎక్కువ లేదు కాబట్టి చింతపండు కొంచెం నానబెట్టుకొని ఆ చింతపండు పులుసు అనేది వేసుకోవాలి. చింతపండు పులుసు కూడా వేసేసుకొని ఇంకా పులుసు దగ్గరకు వచ్చేదాకా ఉంచుకోవాలి. తర్వాత కొంచెం బెల్లం కూడా వేసేసుకొని దగ్గరకు వచ్చేలాగా ఉంచుకోవాలి. మనం కాకరకాయ చేదు, మేము తినము అనుకునే వాళ్ళు ఇలా చేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి కాకరకాయ. షుగర్ వాళ్ళకైతే ఇంకా చాలా మంచిది. మన కా కాకరకాయ కూర ఫ్రైగా అమ్మో చేదుగా ఉంటుంది, మాకు అస్సలు ఇష్టం ఉండదు అనుకునేవాళ్ళు ఇలా నోటికి పుల్ల పుల్లగా, బెల్లం కూడా వేసాం కదా తీయగా, చాలా బాగుంటుంది అనమాట. మన టేస్ట్కి సరిపడా ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకొని చూసుకోవచ్చు. అదిగో అలా కూర దగ్గరకు వచ్చేసేలాగా చూసుకొని కట్ చేసుకు ఆఫ్ ఆఫ్ చేసేసుకోవటమేనండి. చూసారా, గ్రేవీ కూడా చక్కగా వచ్చింది. అలా తిక్కగా తిక్కుగా వచ్చేలాగా పులుసు కన్సిస్టెన్సీ అనేది చూసుకొని చేసుకొని తిన కట్ చేసేసుకొని తినేయటమే అనమాట. వేడి వేడి అన్నంలో ఇలా చిన్న కాకరకాయ పులుసు వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తినని వాళ్ళు కూడా తింటారు. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి.